Hello all, welcome to our channel. ఇంతకుముందు క్లాస్ వరకు మనం 9th class bioscience 10th lesson వరకు ఉన్న బిట్స్ అన్నీ కూడా క్లియర్గా చూసేసాం కదండి. ఈ క్లాస్లో లాస్ట్ లెసన్ 11th lesson అనేటువంటి జీవ భౌగోళిక రసాయనిక వలయాలు అనేటటువంటి లెసన్లో ఉన్న బిట్స్ అన్నింటినీ కూడా చూద్దాం. ఇందులో ఫస్ట్ పాయింట్, పర్యావరణం నుంచి జీవులకు, జీవుల నుండి పర్యావరణానికి పోషకాలు, అంటే ఇక్కడ జీవకణానికి అవసరమైనటువంటి మూలకాలు ఏవైతే ఉంటాయో ఆ పోషకాలు ఉంటాయి కదా, సో అవి ప్రసరణ జరగడంలో ఇమిడి ఉండేటటువంటి నిర్దిష్టమైన మార్గాలని జీవ భౌగోళిక రసాయనిక వలయాలు అని అంటాం. యాక్చువల్లీ ఈ లెసన్ వచ్చేసి 8th వరకు ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతున్నాయో వాటి రిలేటెడ్ టాపిక్స్ని 9th 10thలో చదవాలి కదండి dsc పర్పస్లో. అలా ఇదైతే రిలేటెడ్ టాపిక్స్లో లేదండి, అండ్ సిలబస్లో కూడా దీని గురించి ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా మనం what is what అనేది తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ ఉంది కాబట్టి జీకే పర్పస్లో కూడా మేబీ యూజ్ అవ్వచ్చు. ఎక్కడో ఒక పాయింట్ అయినా దానికి అక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్కి రిలేటెడ్గా అనిపించి తెలుసుకొని ఉంటే ఐడియాతో క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయగలిగేటటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఓవరాల్గా ఇందులో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏంటనేది చూసేద్దాము. నెక్స్ట్ పాయింట్, భూమి మీద పదార్థాల బదిలీ మార్గాన్ని నిర్దేశించేవే జీవ భౌగోళిక రసాయనిక వలయాలు. నెక్స్ట్, నీరు సార్వత్రిక ద్రావణి. నెక్స్ట్ వన్, పోషకాల నిల్వలో ప్రకృతిలో అనేక మూలకాలు ఇమిడి ఉన్నప్పటికీ వాటిలో కొన్ని ప్రధానమైన మూలకాలు ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్. నెక్స్ట్ జలచక్రం. ఇందులో ఇచ్చిన పాయింట్స్ చూద్దామండి. ఫస్ట్ వన్, నీరు ఎప్పుడు కూడా జల సంచయన వలయం, హైడ్రోలాజికల్ సైకిల్ లేదా జలచక్రం వాటర్ సైకిల్ ద్వారా నిరంతరంగా పునఃచక్రీయం రీసైకిల్ అవుతూ ఉంటుంది. నీరు ఎప్పుడు కూడా జల సంచయన వలయం లేదా జలచక్రం ద్వారా నిరంతరం ఏమవుతుంటుందండి, రీసైకిల్ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ వన్, భూమి మీద ఉన్న నీటిలో దాదాపుగా 97% నీరు సముద్రంలో ఉంది. అయితే 3% మాత్రమే మంచినీరు. ఇందులో కూడా 2% మంచినీరు గడ్డకడ గ్లేజియర్స్లోను ధ్రువ ప్రాంతాలలోనూ ఉంటుంది. నెక్స్ట్ 1% నీరు మాత్రమే మనకు అందుబాటులో ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి నీటిలో దాదాపు సముద్రంలో ఎంత శాతం నీరు ఉందండి? 97% ఆఫ్ వాటర్ సముద్రంలోనే ఉంది. అయితే రిమైనింగ్ 3%లో కనుక చూసినట్లయితే, 3% మంచినీరు కదా అండి. అంటే ఇక్కడ 97% సముద్రంలో ఉందంటే అదంతా ఉప్పు నీరు. సో రిమైనింగ్ 3% వచ్చేసి మంచినీరు. ఈ 3%లో కూడా 2% నీరు గడ్డకట్టినటువంటి గ్లేసియర్స్ రూపంలోను ధ్రువ ప్రాంతాల్లోనూ ఉంటుంది. సో రిమైనింగ్ 1% నీరు మాత్రమే మనకు అందుబాటులో ఉంది. అయితే మరి ఈ 1%లో మళ్ళీ 1/4 వంతు భూగర్భ జలం అండ్ అదేవిధంగా 0.009% మాత్రమే భూమిపై నదులలో, సరస్సుల్లో ఉంటుంది. నెక్స్ట్ వన్, మన శరీరంలో 70% నీరుంటుంది. 2024లో జరిగినటువంటి టెట్లో ఈ క్వశ్చన్ ఇచ్చారండి. మానవ శరీరంలో ఉండేటటువంటి నీటి యొక్క శాతం ఎంత అని చెప్పేసి 70%. నెక్స్ట్, భూమిపై ఉండే జీవరాశులన్నీ కలిసి 0.005% నీటిని కలిగి ఉంటాయి. భూమిపై ఉండే జీవరాశులన్నీ కలిసి ఎంత శాతం నీటిని కలిగి ఉంటాయండి? 0.005%. నెక్స్ట్ వన్, జీవరాశి ఏర్పడడానికి కావలసినటువంటి సేంద్రియ పదార్థాలలో అతి ముఖ్యమైన మూలకాలు హైడ్రోజన్, ఆక్సిజన్ నీటి ద్వారానే లభ్యమవుతాయి. నెక్స్ట్ పాయింట్, సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ వంటి హానికర పదార్థాలు నీటిలో కరగడం వలన ఆమ్ల వర్షాలకు దారితీసేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, నత్రజని వలయం. ఇందులో ఫస్ట్ పాయింట్, వాతావరణంలో నత్రజని అధిక మొత్తంలో ఉన్నటువంటి మూలకం. నెక్స్ట్ పాయింట్, ఇది ప్రోటీన్లు మరియు కేంద్రకామ్లాలు ఏర్పడడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. నెక్స్ట్, ఈ వలయంలో జడ స్వభావం కలిగి వాతావరణంలో అనురూపంలో ఉండేటటువంటి నైట్రోజన్ జీవక్రియలకు ఉపయోగపడే రూపంలోకి మారుతుంది. నెక్స్ట్ పాయింట్, అన్ని జీవులలో పెరుగుదల, అభివృద్ధికి, మరమ్మతులకు నైట్రోజన్ చాలా అవసరం. సో నెక్స్ట్ ఏంటంటే మనకు భూమిపై ఉన్నటువంటి వాతావరణంలో 78% నైట్రోజన్ ఉంటుంది. అయితే అండ్ ఇది వాతావరణంలో నత్రజనియే అధిక మొత్తంలో ఉండేటటువంటి మూలకం, అది మనకు తెలుసు. సో ఇలా 78% ఉన్నటువంటి నైట్రోజన్ మొక్కలు మరియు జంతువులు దీన్ని ఈ రూపంలో యూజ్ చేసుకోలేవండి. భూమిపై ఉన్నటువంటి వాతావరణంలో 78% నైట్రోజన్ ఉంది, అయినప్పటికీ దీన్ని మొక్కలు మరియు జంతువులు ఈ రూపంలో ఉపయోగించుకోలేవు. సో అందువల్ల ఏమవుతుంది, వాతావరణంలోని నైట్రోజన్ నేలలో జీవరసాయనిక చర్యల ద్వారా రైజోబియం, నైట్రోసోమోనస్ వంటి బ్యాక్టీరియాల సహాయంతో అండ్ అదేవిధంగా భౌతిక, రసాయనిక అండ్ మెరుపు అంటే ఉరుములతో కూడినటువంటివి. సో వీటి ద్వారా మొక్కలు గ్రహించేటటువంటి నత్రజని వివిధ సమ్మేళనాలుగా మార్పు చెందుతుంది. ఇలా జంతువులు తమకు కావాల్సినటువంటి నైట్రోజన్ను మొక్కల నుంచి ప్రత్యక్షంగా కానీ, అంటే శాకాహారులు అయితేనేమో మొక్కల నుంచి ప్రత్యక్షంగా, అంటే శాకాహారులు మొక్కల్ని ఆహారంగా తీసుకుంటాయి కాబట్టి మొక్కల నుండి ప్రత్యక్షంగా అవి నైట్రోజన్ని పొందుతున్నాయి. అండ్ పరోక్షంగా కానీ అంటే మాంసాహారులు అండి, నాన్ వెజిటేరియన్స్ ఏం తీసుకుంటాయి ఆహారంగా అంటే వెజిటేరియన్స్ని ఆహారంగా తీసుకుంటాయి కదా, అంటే ఇతర జీవులని. సో అవి పరోక్షంగా నత్రజనిని మొక్కల నుంచి గ్రహించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నైట్రోజన్ వలయం ఉంది కదండి. సో ఈ వలయంలో వివిధ దశలను ఇక్కడ ఇచ్చారండి. అదేంటంటే ఫస్ట్ వన్ నైట్రోజన్ స్థాపన, సెకండ్ వన్ నత్రీకరణం, థర్డ్ వన్ స్వాంగీకరణం, ఫోర్త్ వన్ అమ్మోనీకరణం, ఫిఫ్త్ వన్ వినత్రీకరణం. ఇక్కడ నేను ఈ వలయంలో ఉన్నటువంటి దశల్లోని పాయింట్స్ అన్నింటిని కూడా ఇక్కడ రాయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇది 8th వరకు ఉన్నటువంటి టాపిక్స్కి రిలేటెడ్ టాపిక్ అయితే కాదు, జస్ట్ మనం ఓవరాల్గా తెలుసుకుంటున్నాం అని చెప్పేసి. సో ఇక్కడ నైట్రోజన్ స్థాపనకు సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ నేను చెప్తాను. నైట్రోజన్ స్థాపనలో ఫస్ట్ పాయింట్ వచ్చేసి నైట్రోజన్ సమ్మేళనం, అంటే ఇక్కడ సంయోగ పదార్థం అనేది స్థిర రూపంలోకి మార్చబడుటనే, అంటే నైట్రోజన్ సమ్మేళనం అనేది స్థిర రూపంలోకి మార్చబడడాన్ని నైట్రోజన్ స్థాపన అని చెప్పేసి అంటారండి. చాలా వరకు వాతావరణంలోని నైట్రోజన్ జైవిక పద్ధతుల ద్వారా స్థాపనం చేయబడుతుంది. ఏ పద్ధతుల ద్వారా అండి? జైవిక పద్ధతుల ద్వారా స్థాపనం చేయబడుతుంది. నెక్స్ట్, చాలా రకాల సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు, నీలి ఆకుపచ్చ శైవలాలు నైట్రోజన్ని తమ శరీరంలో వివిధ సమ్మేళనాల రూపంలో స్థాపన చేసుకోగలుగుతాయి. అయితే వీటిలో కొన్ని స్వేచ్ఛా స్థితిలో ఉంటాయి. సో ఇలా స్వేచ్ఛా స్థితిలో ఉండేటటువంటి వాటికి ఎగ్జాంపుల్ ఏంటంటే క్లాస్ట్రీడియం. ఎగ్జాంపుల్ ఏంటండి? క్లాస్ట్రీడియం. అండ్ అదేవిధంగా మరికొన్ని సహజీవనం జరిపేటటువంటి బ్యాక్టీరియాలు వచ్చేసి వాటికి ఎగ్జాంపుల్గా రైజోబియంని చెప్పుకోవచ్చు. మనకి రైజోబియం గురించి తెలిసే ఉంటుందండి. రైజోబియం లెగ్యుమినసారం, ఇది చిక్కుడు జాతికి చెందినటువంటి మొక్కల యొక్క వేరు బుడిపల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఉరుములు మెరుపులు సంభవించినప్పుడు ఆ కాంతి నుంచి నైట్రోజన్ నైట్రేట్లుగా స్థాపన చేయబడుతుంది. ఏ సందర్భాల్లో అండి? ఉరుములు మెరుపులు సంభవిస్తాయి కదా, సో అలాంటి సమయంలో ఆ యొక్క ఉరుములు మెరుపుల నుంచి వచ్చిన కాంతి ఏదైతే ఉంటుందో ఆ కాంతి నుంచి నైట్రోజన్ అనేది నైట్రేట్లుగా స్థాపన చేయబడుతుంది. ఇది వచ్చేసి నైట్రోజన్ స్థాపన అనేటటువంటి దశలో ఉండే కొన్ని పాయింట్స్ అండి. నెక్స్ట్ నత్రీకరణం. నత్రీకరణలో ఉండే పాయింట్స్ చూద్దాము. నేలలో వినత్రీకరణ బ్యాక్టీరియాలు నైట్రేట్లను అమ్మోనియా రూపంలోకి మారుస్తాయండి. అండ్ అదేవిధంగా నైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా ఈ అమ్మోనియాని యూజ్ చేసుకొని ప్రోటీన్స్, కేంద్రకామ్లాలు, నైట్రైట్స్, నైట్రేట్స్గా మార్చుకుంటాయి. నేలలో వినత్రీకరణ బ్యాక్టీరియాలు ఏవైతే ఉంటాయో అవి నైట్రేట్లను అమ్మోనియా రూపంలోకి మారుస్తాయి. అండ్ నైట్రిఫైయింగ్ బ్యాక్టీరియాలు ఇప్పుడు ఏర్పడినటువంటి అమ్మోనియాను యూజ్ చేసుకొని ప్రోటీన్స్, కేంద్రకామ్లాలు, నైట్రైట్స్, నైట్రేట్లుగా మార్చుకుంటాయి. సాధారణంగా ఈ నైట్రోసోమోనస్ నైట్రేట్లను ఉత్పత్తి చేయగా నైట్రైట్లను నైట్రోబ్యాక్టర్స్ ఉత్పత్తి చేస్తాయి.
చూడండి, నైట్రోసోమోనస్ నైట్రేట్లను ఉత్పత్తి చేస్తే నైట్రేట్లను నైట్రోబ్యాక్టర్స్ ఉత్పత్తి చేస్తాయి. వీటికే నైట్రైట్లను నైట్రేట్లుగా మార్చేటటువంటి సామర్థ్యం ఉంటుంది. అయితే నేల నుంచి మొక్కలు నైట్రేట్ మరియు అమ్మోనియం అయాన్లను గ్రహించి వాటిని ప్రోటీన్లు మరియు కేంద్రకామ్లాలుగా మారుస్తాయి. ఇది నత్రీకరణంలో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ అండి. నెక్స్ట్ స్వాంగీకరణం. ఇక్కడ స్వాంగీకరణం గురించి కనుక చూసినట్లయితే నైట్రోజన్ సంబంధ పదార్థాలు ప్రధానంగా నైట్రైట్స్ లేదా NH4+ అయాన్లను మొక్కలు నేల నుంచి గ్రహిస్తాయి. వీటిని మొక్కలు ప్రోటీన్లు తయారు చేయడానికి ఉపయోగించుకుంటాయి. జంతువులు వీటిని తిన్నాక వాటిలోని ప్రోటీన్లు తయారవుతాయి. జంతువులు వీటిని ఎప్పుడైతే తింటాయో వాటిలో ప్రోటీన్స్ తయారవుతాయి. ఇది వచ్చేసి స్వాంగీకరణం అంటే అసిమిలేషన్, స్వాంగీకరణం లేదా అసిమిలేషన్కి సంబంధించిన పాయింట్స్. నెక్స్ట్ వచ్చేసి అమ్మోనీకరణం, అమ్మోనిఫికేషన్. ఇందులో ఒక పాయింట్ చూడండి. నైట్రేట్స్ మరియు ఇతర నైట్రోజన్ సంబంధ పదార్థాల నుంచి అమ్మోనియా అంటే NH3 ఉత్పత్తి కావడాన్ని అమ్మోనిఫికేషన్ అంటారు. అమ్మోనిఫికేషన్ అంటే ఏంటంటారండి? నైట్రేట్స్ అండ్ ఇతర నైట్రోజన్ సంబంధ పదార్థాల నుంచి అమ్మోనియా ఉత్పత్తి అవడాన్ని అమ్మోనీకరణం లేదా అమ్మోనిఫికేషన్ అని చెప్పేసి అంటారండి. జంతువులు మరియు మొక్కలు చనిపోయినప్పుడు లేదా జంతువుల వ్యర్థాన్ని వదిలినప్పుడు కూడా అమ్మోనిఫికేషన్ అనేది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వినత్రీకరణం. నెక్స్ట్ ఏంటి? వినత్రీకరణం. ఇందులో ఇచ్చిన పాయింట్స్ చూద్దాము. జంతు వృక్ష కణాల్లోకి చేరినటువంటి నైట్రోజన్ తిరిగి వాతావరణంలోకి చేరడాన్నే వినత్రీకరణం లేదా డీనైట్రిఫికేషన్ అంటారు. మనం అమ్మోనీకరణం అంటే ఏం చెప్పుకున్నామండి? నైట్రేట్స్ మరియు ఇతర నైట్రోజన్ సంబంధ పదార్థాల నుంచి అమ్మోనియా ఉత్పత్తి అవడాన్ని అమ్మోనిఫికేషన్ లేదా అమ్మోనీకరణం అంటారని చెప్పుకున్నాం కదండి. సో అదేవిధంగా జంతు వృక్ష కణాల్లోకి చేరినటువంటి నైట్రోజన్ మళ్ళా తిరిగి వాతావరణంలోకి చేరడాన్ని వినత్రీకరణం లేదా డీనైట్రిఫికేషన్ అంటారు. నెక్స్ట్ దీనిలో ఘన రూపంలో ఉన్నటువంటి నైట్రేట్స్ వాయు రూపంలో ఉండేటటువంటి నైట్రోజన్గా మారతాయి. అయితే డీనైట్రిఫికేషన్ తడి నేలలో ఎక్కువగా జరుగుతుంది. డీనైట్రిఫికేషన్ లేదా వినత్రీకరణం ఏ విధమైన నేలలో ఎక్కువ జరుగుతుందండి? తడి నేలలో ఎక్కువగా జరుగుతుంది. అయితే తడి నేలలో సూక్ష్మజీవులకు ఆక్సిజన్ సరిగా అందక డీనైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా ఆక్సిజన్ కోసం నైట్రేట్ల చర్యను వేగవంతం చేస్తాయి. ఇలా ఈ చర్యలో స్వేచ్ఛాస్థితిలోని నైట్రోజన్ వాయువు అదనపు ఉత్పన్నంగా రిలీజ్ అవుతుంది. సో భూమి దాని వాతావరణంలోని నైట్రోజన్ను సమతాస్థితి చెందకుండా స్థిరంగా ఉంచుతాయి. ఓకేనా?
నెక్స్ట్ నైట్రోజన్ వలయం మానవ ప్రమేయం. ఇందులో వచ్చినటువంటి కొన్ని పాయింట్స్ని కూడా చూద్దామండి. ఇక్కడ వినత్రీకరణం వరకే నైట్రోజన్ వలయంలోని దశలు అనేటివి అయిపోయాయి. సో నైట్రోజన్ వలయం మానవ ప్రమేయం. అధిక మోతాదులో కృత్రిమ ఎరువుల్ని వాడకం వలన ప్రకృతిలోని సమతాస్థితి అనేది దెబ్బతింటుంది. సో కృత్రిమ నైట్రేట్ ఎరువులు వర్షపు నీటి వలన, మురుగునీటి వలన జలవనరుల్లోకి కొట్టుకుపోతాయండి. ఇలా జరగకుండా ముందుగానే నైట్రేట్స్ వాతావరణంలో ఉండేటటువంటి నైట్రోజన్గా మార్చబడాలి. లేదంటే భూగర్భ జలంతో సహా జలవనరులు కలుషితమైపోతాయి. ఇది నైట్రోజన్ వలయం మానవ ప్రమేయం. నెక్స్ట్ వచ్చేసి కార్బన్ వలయం. కార్బన్ వలయంలో ఫస్ట్ పాయింట్ అండి, భూమిపైన కార్బన్ వివిధ రూపాలలో లభ్యమవుతుంది. అండ్ మూలక స్థితిలో నల్లటి మసి, వజ్రం, గ్రాఫైట్ రూపాల్లో లభ్యమవుతుంది. అండ్ వాతావరణంలోని సమ్మేళనాలైన కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వంటి వాయువుల రూపంలో లభ్యమవుతుంది. నెక్స్ట్ వన్, వివిధ ఖనిజాలలో కార్బోనేట్, హైడ్రోకార్బోనేట్ లవణాలుగా కూడా లభిస్తుంది. ఇక్కడ కార్బన్ వలయానికి సంబంధించిన మరికొన్ని పాయింట్స్ చెప్తానండి. అందులో ఏంటంటే ఫస్ట్ వన్, జీవుల యొక్క దేహాలు కార్బన్ కలిగిన అణువులైన proteins, carbohydrates, lipids, nucleo acids, విటమిన్స్తో నిర్మితమై ఉన్నాయి. అయితే జీవించడానికి సరిపడా ఉష్ణోగ్రతను నియంత్రిస్తూ భూమిని గ్రీన్ హౌస్గా ఉంచడంలో కార్బన్ డయాక్సైడ్ ప్రధాన పాత్ర వహిస్తుంది. అండ్ గాలి ఘనపరిమాణంలో కార్బన్ డయాక్సైడ్ 0.04%గా ఉంటుంది. అయితే ఇది యాక్చువల్లీ 0.03% అండి, బట్ టెక్స్ట్ బుక్లో అయితే 0.04% అనే ఉంది. అండ్ ఇది టెక్స్ట్ బుక్ మళ్ళీ ఓల్డ్ వర్షన్ అనుకున్నారు, కాదండి, 2024-25 అకాడమిక్ ఇయర్ సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ ఇది. ఆ టెక్స్ట్ బుక్లోంచి రాసిన నోట్స్ ఇది, ఓకేనా. సో ఇక్కడ ఇచ్చిన పాయింట్ అదేనండి, గాలి యొక్క ఘనపరిమాణంలో కార్బన్ డయాక్సైడ్ 0.04% ఉంటుంది. నెక్స్ట్, కార్బన్ ఎక్కువగా నిల్వ ఉన్నటువంటి పదార్థాలలో సెడిమెంటరీ శిలలు, శిలాజ ఇంధనాలు వంటి శిలాజీకరణం చెందినటువంటి సేంద్రియ పదార్థాలు, సముద్రాలు మరియు జీవావరణం అనేటివి ముఖ్యమైనవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫోటోసింథసిస్ అండి. కిరణజన్య సంయోగ క్రియలో కార్బన్ డయాక్సైడ్, నీరు సంయోగం చెంది C6H12O6 ఏర్పడుటకు కాంతి శక్తి సహాయపడుతుంది. అండ్ కొన్ని మొక్కలు, జంతువులకు కార్బోహైడ్రేట్లు శక్తినిచ్చే వనరుగా మారుతాయి. అయితే మొక్కల్లో కార్బన్ తాత్కాలిక శక్తిని ఇవ్వడానికి అనువుగా సరళ గ్లూకోజ్గానే ఉండిపోతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి చక్రీకరణ మరియు నిల్వ చేయడం. వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డయాక్సైడ్ నేరుగా ప్రధాన ఉత్పత్తిదారులైనటువంటి ఆకుపచ్చని మొక్కల్లోకి చేరిపోతుంది. అక్కడి నుండి వినియోగదారులకు చేరుతుంది.
ఈ రెండింటి నుండి సూక్ష్మజీవులైన విచ్ఛిన్నకారులకు చేరుతుంది. ఇంకా శిలాజాల ఇంధనాలు, కార్బోనేట్ శిలలు మరియు సముద్రాల్లో కరిగి ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మొదలైన అన్ని కార్బన్ యొక్క అదనపు నిల్వలుగా చెప్పవచ్చు. అండ్ ఇందులో మొదటి రెండు అదనపు నిల్వలు మొక్కల్లో స్థాపనకు ప్రత్యక్షంగా అందుబాటులో ఉండవు. శిలాజాల ఇంధనాలు మండినప్పుడు కరగని కార్బోనేట్లు కరిగిన బైకార్బోనేట్లుగా మారినప్పుడు మాత్రమే కార్బన్ డైఆక్సైడ్ అనేది అందుబాటులోకి వస్తుంది. అండ్ జంతువులు శ్వాసక్రియ ద్వారా వాతావరణంలోకి కార్బన్ను కార్బన్ డైఆక్సైడ్ రూపంలో పంపిస్తాయి. సో కొంత కార్బన్ అనేది చనిపోయే వరకు వాటి శరీరాల్లోనే ఉండిపోతుంది. అవి చనిపోయి కుళ్ళిపోయినప్పుడే తిరిగి వాతావరణంలోకి రిలీజ్ అవుతుంది. సో వివిధ సమ్మేళనాల రూపంలో నేలలో సేంద్రియ పదార్థంగా కూడా కార్బన్ నిల్వ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంతకుముందు నత్రజని వలయం, మానవ ప్రమేయం ఎలాగైతే కొన్ని పాయింట్స్ చెప్పుకున్నామో ఇక్కడ కూడా అలా ఇచ్చారండి. అవేంటంటే సముద్ర గర్భంలోని కార్బన్ వాతావరణంలోకి తిరిగి రావాలంటే అనేక మిలియన్ల సంవత్సరాలు పడుతుంది. సో హైడ్రోకార్బన్ల దహనం వలన కార్బన్ డైఆక్సైడ్ మరియు కార్బన్ మోనాక్సైడ్ వాయువులు అదనపు ఉత్పన్నాలుగా ఏర్పడుతున్నాయి. అయితే అడవులు నరకడం, వ్యవసాయ భూమి విస్తీర్ణం పెంచుతూ పోవటం వలన జీవ సంబంధ కార్బన్ వలయంలో మార్పులు వస్తున్నాయి. కార్బన్ డైఆక్సైడ్ ప్రధానంగా గ్రీన్ హౌస్ వాయువు అండి. మానవ ప్రమేయం వలన వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ ప్రమాణం పెరిగినప్పుడు గ్రీన్ హౌస్ ప్రభావం వలన, దాని యొక్క అధిక ప్రభావం వలన భూగోళ ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. సో సహజ సిద్ధమైనటువంటి వెచ్చదనం ఏర్పాటు చేసేటటువంటి దృగ్విషయాన్ని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి ఒక 3 పాయింట్స్ చెప్తానండి. అవి ఏంటంటే వాతావరణంలోని carbon dioxide, carbon monoxide, methane వంటి వాయువులు నీటి ఆవిరి వాతావరణంలో తిరిగి ఉద్గారమయ్యేటటువంటి వేడిని నిల్వ చేస్తాయి. సో ఇటువంటి సహజ గ్రీన్ హౌస్ వాయువులు భూమి చుట్టూ ఒక కంబళిలాగా ఏర్పడి భూమిని వెచ్చగా ఉంచుటకు సహాయపడతాయి. అండ్ భూమిపైన ఉన్న జీవరాశులు జీవించడానికి అనువైన పరిస్థితులు కల్పిస్తాయి. ఇలా జరగకపోతే భూమిపైన ఉష్ణోగ్రత 0 డిగ్రీస్ కన్నా తక్కువగా ఉండేటటువంటి ప్రమాదం ఉంటుంది. అయితే ఇలాంటి సహజ సిద్ధమైనటువంటి వెచ్చదనం ఏర్పాటు చేసేటటువంటి దృగ్విషయాన్ని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ సహజ ప్రక్రియ శిలాజ ఇంధనాలను దహనం చేయడం, అడవుల్ని నరకడం వంటి వాటి వల్ల బాగా దెబ్బతిన్నది. సో అధికమైనటువంటి వేడి నిల్వ చేయబడుతుంది. సో భూమిపై ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. ఈ విధంగా భూమి అనేది వెచ్చబడుతుంది. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది.
అయితే ఇలా భూమి వెచ్చబడడం లేదా గ్లోబల్ వార్మింగ్ అనేది అధిక మొత్తంలో భూమి సముద్రాల ఉష్ణోగ్రతలు నమోదు కావడం, భూమిపై వాతావరణ మార్పు, శీతస్థితి మార్పును కలుగజేయడం వలన సముద్ర నీటి మట్టం అనేది పెరగడం అండ్ అధిక వర్షపాతం, వరదలు, కరువు కాటకాల వంటివి సంభవిస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆక్సిజన్ వలయం అండి. ఇందులో ఫస్ట్ పాయింట్, భూమిపై నైట్రోజన్ తర్వాత అధిక మొత్తంలో ఉన్నటువంటి వాయువు ఆక్సిజన్. మరి ఎంత పర్సెంటేజ్లో ఉందండి? 21%. ఇక్కడ కొన్ని పాయింట్స్ చెప్తానండి. వాతావరణంలో దాదాపు 21% వరకు ఆక్సిజన్ మూలక రూపంలో ఉంటుంది. భూ ఉపరితలం పైన ఆక్సిజన్ సమ్మేళనాల రూపంలో ఎక్కువగా లభ్యమవుతుంది. అండ్ వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ రూపంలో కూడా లభ్యమవుతుంది. ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్లో కూడా ఆక్సిజన్ అణువులు ఉంటాయి కదా, అలాగనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు తెలుసా అని చెప్పేసి ఒక పాయింట్ ఇచ్చారండి. ఏంటంటే శ్వాసక్రియకు ఆక్సిజన్ అవసరం, అత్యవసరం అని చెప్పేసి మనం సాధారణంగా అనుకుంటాం. ఒక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే బ్యాక్టీరియా వంటి కొన్ని జీవులకు ఆక్సిజన్ విషంలాగా పనిచేస్తుంది. అంటే నత్రజని స్థాపక బ్యాక్టీరియా ఆక్సిజన్ సమక్షంలో నత్రజని స్థాపన అనేది చేయలేవు. నెక్స్ట్, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు నీటిలో ఆక్సిజన్ కరగడానికి సహకరించనండి. సో నీటి ఉపరితలం పైన జరిగేటటువంటి అలజడి ఆక్సిజన్ నీటిలో ఎక్కువగా కరగడానికి కారణమవుతుంది. నెక్స్ట్, వాయు సహిత బ్యాక్టీరియాలకు తగినటువంటి ఆక్సిజన్ ఎప్పుడైతే దొరకదో ఆ బ్యాక్టీరియాలు చనిపోయి అవి చేసేటటువంటి పనిని అవాయు బ్యాక్టీరియా అంటే ఆక్సిజన్ అవసరం లేని బ్యాక్టీరియాలు అనేటివి నిర్వహిస్తాయి. ఈ అవాయు బ్యాక్టీరియాలు వ్యర్థ పదార్థాలను హైడ్రోజన్ సల్ఫైట్ మరియు ఇతర విష పదార్థాలుగా మార్చి దుర్గంధమైనటువంటి వాసనను కలగజేస్తాయి. నెక్స్ట్, నీటిలోని జీవ విఘటన పదార్థాలను ప్రత్యేకమైనటువంటి సూచిక ద్వారా తెలియజేస్తారు. ఆ సూచికనే జీవులకు అవసరమైనటువంటి జైవిక ఆక్సిజన్ డిమాండ్ అని చెప్పేసి అంటారు. బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్ BOD అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆక్సిజన్ వలయం అండి. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే వాతావరణంలోని ఆక్సిజన్ వివిధ జీవక్రియలకు, దహనానికి, శ్వాసక్రియకు, నైట్రోజన్, ఐరన్ వంటి వివిధ ఆక్సైడ్లు ఏర్పడడానికి కూడా వినియోగించబడుతుంది కదా. అయితే ఫోటోసింథసిస్ అనేటటువంటి ప్రధాన జీవక్రియ ద్వారా ఆక్సిజన్ అనేది వాతావరణంలోకి తిరిగి రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఓజోన్ పొర. ఇందులో ఫస్ట్ పాయింట్, ట్రోపోస్పియర్ భూ ఉపరితలం నుంచి 10 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. అండ్ అదేవిధంగా స్ట్రాటోస్పియర్ వచ్చేసి 10 కిలోమీటర్ల నుండి 50 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ఇక్కడ స్ట్రాటోస్పియర్ దిగువ భాగంలోనే విమానాల రాకపోకలు అండ్ ఎక్కువ మొత్తంలో ఓజోన్ పూరిత వాతావరణం అనేది ఉంటుంది. అయితే ఓజోన్ భూపరితలం నుంచి 15 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో వ్యాపించి ఉంటుంది. 3 ఆక్సిజన్ పరమాణువులతో ఓజోన్ అణువు అనేది ఏర్పడుతుంది. ఓజోన్ నీలి రంగులో ఉండి ఘాటైన వాసనను కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్, 10 మిలియన్ల గాలి అణువులలో 2 మిలియన్ల సాధారణ ఆక్సిజన్ అణువులు ఉంటే కేవలం 3 మాత్రమే ఓజోన్ అణువులు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మాంట్రియల్ ప్రోటోకాల్ అండి. ఓజోన్ పొర సంరక్షణ కోసం నిర్దేశించినటువంటి విధి విధానమే ఈ మాంట్రియల్ ప్రోటోకాల్. అయితే ఇది అంటార్కిటికా పైన కనిపించినటువంటి ఓజోన్ రంధ్రాన్ని పరిశీలించి O3 నాశనానికి కారణమయ్యే వాయువులపై వాటిపైన నియంత్రణ సాధించే విధంగా చర్యలు చేపట్టడానికి అవకాశాన్ని ఇచ్చింది. అయితే ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందం ఏదైతే ఉందో ఈ ఒప్పందం పైన 1987లో 24 దేశాలు సిగ్నేచర్స్ చేయడం జరిగింది. 1989లో ఇది అమల్లోకి వచ్చింది. నేటికి 120 దేశాలు ఈ ఒప్పందంలో భాగస్వాములయ్యాయి. అయితే CFC, chlorofluorocarbons, వాటి ఉత్పన్నాలు వంటివి O3కి నష్టం కలిగించే పదార్థాల ఉత్పత్తి మరియు వాటి యొక్క సరఫరాను నియంత్రించడమే ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ యొక్క ఒప్పందం. అయితే ఈ ప్రోటోకాల్ను సరిచేయడానికి మరలా 1992లో కోపెన్హాగన్లో సమావేశం అనేది జరిగింది. ఫస్ట్ మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందం ఎప్పుడు జరిగిందండి? 1987లో 24 దేశాలు అనేది సంతకం పెట్టడంతో ఆ టైంలో ఒప్పందం జరిగింది. మరి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 1989 నుంచి అమల్లోకి వచ్చింది. దీని యొక్క ఈ ప్రోటోకాల్ని సరిచేయడానికి మరలా ఎప్పుడు సమావేశం జరిగింది? 1992లో. ఎక్కడ? కోపెన్హాగన్లో. నెక్స్ట్, ఈ సమావేశం హాలోకార్బన్ల ఉత్పత్తిని 1994 నాటికి, క్లోరోఫ్లోరోకార్బన్స్, ఇతర హాలోకార్బన్లను 1996 నాటికి నిలిపివేయాలని నిర్ణయించడం జరిగింది ఇందులో ఈ సమావేశంలో. ఇది వచ్చేసి 11th లెసన్లో ఉన్నటువంటి కొన్ని బిట్స్ అండి. If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.